రైలు పట్టాల మధ్య ఉండే స్లీపర్లు పట్టాల పటిష్టతకు, రైలు వేగానికి, బరువుకు పట్టాలు కుంగకుండా ఉండేందుకు ఎంతో దోహదం చేస్తాయి. ఆ పట్టాల మధ్యలో ఉండే కంకర కూడా ఇందుకు అదనపు బలంగా ఉండి పట్టాలకు ఇబ్బంది లేకుండా ట్రైన్ రాకపోకలకు ఎటువంటి సమస్య కాకుండా చూస్తుంది. అయితే దూర ప్రాంతాల రైళ్ల పట్టాల మధ్య ఉండే స్లీపర్లు, కంకర మెట్రో రైల్వేలో కనపడవు. ఇది మీకు విచిత్రంగానే అనిపించవచ్చు, ఎవరూ గమనించకపోవచ్చు కూడా. ప్రపంచంలో ఎక్కడా కూడా మెట్రో రైల్వే విధానంలో రెండు రైలు పట్టాల మధ్య పైకి కనిపించే విధంగా స్లీపర్లుండవు, కంకర ఉండదు. మెట్రో రైల్వేలో రెండు పట్టాల మధ్య కాంక్రీట్ స్లీపర్లు వేసి ఆ స్లీపర్ల పైన కాంక్రీట్ పోస్తారు. ఆ తర్వాత రైలు పట్టాల దగ్గర రైలు వేగం, ప్రకంపనలు తట్టుకునేందుకు రబ్బర్ షూలు అమరుస్తారు. ఈ రెండు మాత్రం మెట్రో రైల్వే విధానంలో ఎక్కడ చూసినా అలాగే ఉంటాయి. అందువల్ల ఇతరితర రైలు పట్టాలకు, మెట్రో రైల్వే పట్టాలకు ఇంజనీరింగ్ సిస్టంలో ఈ తేడా ఉంటుంది. ఎందుకంటే మెట్రో రైలు జనవాసాల మధ్య ఓవర్ బ్రిడ్జిలపై పోతూ ఉంటాయి. అందువల్ల రైలు ట్రాక్ భిన్నంగా ఉండాలి. అందుకే ఈ ప్రత్యేక ఏర్పాటు చేస్తారు.
ఇంకా మంచిగా మన అడ్డం ఉంది.
పోతుంట.